వాటిని మనము అలా వచ్చి అవి మనల్ని దోచుకుంటా ఉండగా, మనల్ని మరి చంపుతూ ఉండగా, మనల్ని నాశనం చేస్తూ ఉండగా మనం నెమ్మదిగా అలా ఉండొచ్చా? ఉండలేం. చాలా భయంకరమైంది. ఇప్పుడు ఈ పాము గరిస్తే చనిపోయేది ఏదైతున్నదో చూడండి, ఏం ప్రాబ్లం లేదు. మనం నిజంగా ప్రభు చెప్పినట్లు ప్రభుకు విధేయులమై జీవిస్తే పాము గరిస్తే ఏం ప్రాబ్లం లేదు, చచ్చిపోతే పరలోకానికి పోతాం. కానీ మనం మరి మన ఇంట్లో ఆల్రెడీ బన్నీ స్టార్ట్ చేసిండు, మన హృదయం ఎలాగున్నదో, అలాగనే మన హృదయంలో నుండి ఏమేమి వస్తూ ఉన్నాయో మనకందరికీ తెలుసు కదా. హృదయంలో నుండి వచ్చేటివన్నీ మనల్ని అపవిత్ర పరుస్తూ ఉంటాయి. అలాగనే మనకందరికీ తెలుసు మన శరీర క్రియలు ఉన్నాయి కదా. ఈ శరీర క్రియలన్నీ ఏం చేస్తూ ఉన్నాయి? మనల్ని నిజంగా చంపివేస్తూ ఉన్నాయి. అంటే ఇవన్నీ ఒక పాములాగా మనకి ఏం చేయబడినది, దూరినాయి. ఒక్క పాము కాదు, ఎన్ని పాములు? ఆడ అన్ని పాములు ఉన్నాయి. ఏ పాము కరిచినా కానీ చచ్చిపోతారని ఉన్నది కదా. శరీర క్రియలు స్పష్టంగా ఉన్నాయి కదా. ఒకసారి మనం చేద్దామా అంటే ఇంకొకసారి మనం చేద్దాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. మనం ఆ గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
ఆ శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము. జారత్వం అంటే మీకు చెప్పినా కదా, బిఫోర్ మ్యారేజ్ సంబంధం. దాన్ని ఏదైతే మన భాషలో అంటారు చూడండి, చాలా గర్వపడతాడు లవ్ అయిపోయిందని, ఓకేనా. దాన్ని బైబిల్ గ్రంథం ఏమని చెప్తా ఉన్నది? జారత్వం అని. సో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఓకేనా. ఈ చాలామంది అనుకుంటారు ఓకే అనుకుంటారు, నో, జారత్వం కూడా పాపం. అట్టి వాటిని చేయువారు మరి పరలోక రాజ్యంలో చేరరని ఉన్నది. మళ్ళీ వ్యభిచారం కూడా ఉన్నది. సో మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే దీన్ని ఎవరు లైట్గా తీసుకోవద్దు. మీ ఒక జీవితాన్ని మీరు కాపాడుకోవాలి, పరిశుద్ధంగా కాపాడుకోవాలి. అందులో మీరు మారుమనసు పొందిన తర్వాత దేవుని వాక్యం వింటే మీరు కాపాడుకోవడము నేర్చుకోవాలి. ఇది చాలా సీరియస్ మ్యాటర్, ఓకేనా. సో జారత్వము, అపవిత్రత, కాముకత్వము. కామకత్వం అంటేనండి అన్నీ ఎక్స్ట్రాగా చేయటం అన్నమాట. అది తిండే కానీ, కామమే కానీ, ధనమే కానీ, ఏదైనా ఒక దానిని ఎక్స్ట్రాగా ఎంజాయ్ చేయడం, దాన్ని కాముకత్వము.
విగ్రహారాధన,
విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు,
ద్వేషములు, క్రోధములు,
కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు,
భేదములు, విమతములు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు.
అల్లడితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పు.
వీటిని గురించి చూడండి, ఎన్ని పాములు ఉన్నాయి ఇప్పుడు? చాలా పాములు ఉన్నాయి. అందులో ఏ పాము కరిచినా కానీ ఏమవుతుంది? పరలోక రాజ్యానికి. ఇట్లా ఉంటే మరి మీరు అలా వచ్చిందిలే, నాకు ఇది ఉన్నదిలే, మత్సరం ఉన్నదిలే, ద్వేషం ఉన్నదిలే అని వదిలేయచ్చా? వదిలేదు. సేఫ్ గార్డ్ చేయాలి దాన్ని. దాన్ని వెళ్ళగొట్టేంతవరకు మనం ఏం చేయకూడదు, పండుకోకూడదు. అది బయటికి పోవాలనైతే మనం పండుకోవాలి. మీరు చూడండి, పాము బయటికి పోయినా కానీ తృప్తి ఉండదు, దాన్ని చంపితే తప్ప కదా. లేకపోతే ఏమవుతుంది, ఏడ దూరిందో, ఏడికి పోయిందో, అది ఉన్నదో, ఎప్పుడు కలుస్తుందో అని అంతా గుట్టగుట్టనే ఉంటుంది కదా. మనం కూడా అలాగనే మనకు కూడా ఇన్ని అటాక్ చేస్తూ ఉండగా ఆత్మీయ జీవితంలో ఎవరికేం శ్రద్ధ అనిపిస్తలేదు, కామన్ అయిపోయింది. మీరు అలా కామన్గా ఉండకూడదు. ఏదో జరుగుతుందిలే అలా ఉన్నదని అలా జీవితం జీవించకూడదు. మీరు కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, మరి దొంగ దోచుకునుటకును, మరి హత్య చేయుటకును, మరి నాశనం చేయుటకు వచ్చింది కానీ మరి దేనికి రాడు, ఒక పర్పస్ తోటి వస్తూ ఉన్నాడు. చూడండి ఎలా అన్నది మనకి ఆదికాండము మరి 3వ అధ్యాయంలోనే స్టార్ట్ అయిపోయింది. వీళ్ళకి ఏమైనా తక్కువ ఉందా అక్కడ? తక్కువ ఏం లేదు కదా, మంచిగా హాయిగా ఉన్నారు. 3 పూటలు ఏంది, 6 పూటలు అన్నం ఉన్నది, ఏ ప్రాబ్లమ్స్ లేవు. వీళ్ళకేమైనా తక్కువ ప్రాబ్లమ్స్ వచ్చినాయా అండి? చూడండి దొంగ ఎలా ఒక జీవంని దోచుకుంటాడు. సో ఇక్కడ 2 వృక్షములు ఉన్నాయి కదా. ఒకటేమో మంచి చెడలు జ్ఞానం ఇచ్చే వృక్షం, అది మరణం. ఇంకొకటి జీవ వృక్షం కూడా ఉన్నది కదా. సో ఇక్కడ ఈ దొంగ ఏం చేస్తా ఉన్నాడు? సాతానుడు ఆ జీవవృక్ష ఫలంకి పోకుండా ఆ మంచి చెడల జ్ఞానం ఇచ్చే చెట్టునే చూపెడతా ఉన్నాడు. ఎలా దోచుకుంటున్నాడో చూడండి.
కదా. వీళ్ళకేం ప్రాబ్లమ్స్ లేవు. కానీ మెల్లంగా ఇలా ఒక మైండ్ని డైవర్ట్ చేస్తూ ఉన్నాడు, మనసుని డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. చూడండి, మీరు తింటే ఎంజాయ్ చేస్తారు. వీళ్ళకి ఏమేమి ఆశ కలిగిందో తెలుసా? మూడు ఆశలు కలిగినాయి: శరీరాశ, నేత్రాశ, జీవడంబం కలిగింది. ఎలా? చూడడానికి జబర్దస్త్ ఉన్నదంట. ఎట్లున్నది అది? మంచిగా ఉన్నది. దాన్ని నాకు హిందీలో చెప్తే మంచిగా అనిపిస్తుంది, జబర్దస్త్ బాగున్నది అన్నమాట. మరి తినడానికి కూడా ఎలా ఉందంట? మంచిగా ఉందంట. మరి తింటే ఏమైపోతారంట? నేత్రాశ ఉన్నది, శరీరాశ ఉన్నది, జీవడంబం ఉన్నది, అన్నీ ఉన్నాయి. సో ఏం తక్కువ లేదు. కానీ సాతానుడు మెల్లంగా ఏం చేశాడు? వీళ్ళ ఒక మైండ్ని, మనసుని, హృదయాన్ని డైవర్ట్ చేశాడు. డైవర్ట్ చేసి దేనికి దూరం చేశాడు? జీవ వృక్షంకి డైవర్ట్ చేశాడు. మిమ్మల్ని కూడా అలా డైవర్ట్ చేస్తే డైవర్ట్ అవుతారా మరి? ఇది చూడండి, ఇది మామూలు విషయం కాదు. మామూలు విషయం అని మీరు ఎవ్వరు కూల్గా ఉండడానికి వీల్లేదు, నెమ్మదిగా ఉండడానికి వీల్లేదు. సేమ్ డైరెక్షన్ యేసుక్రీస్తు ప్రభుకు కూడా ఇచ్చింది కదా. తీసుకుపోయి మరి లోక మహిమలన్నీ కూడా ఏం చేసింది? చూపింది. అరే ఎలా హత్య చేస్తాడో చూడండి, మీరు ఎలా దోచుకుంటున్నాడో చూడండి. యేసుక్రీస్తు ప్రభు ఏమిస్తా అంటున్నాడు? జీవం ఇస్తా అంటున్నాడు. అది ఎలాంటి జీవము? సమృద్ధి అయిన జీవం. కానీ దాని నుండి డైవర్ట్ చేస్తూ ఉన్నది. దాని నుండి డైవర్ట్ ఎలా డైవర్ట్ చేస్తుంది? ఎలాగనైతే సేమ్ ఆదాము అవ్వలను డైవర్ట్ చేసిందో అలాగనే యేసుక్రీస్తు ప్రభుని కూడా డైవర్ట్ చేస్తూ ఉన్నది. లోక మహిమలన్నింటినీ చూపిస్తూ ఉన్నది. చూపించేమంటా ఉన్నాడు, నువ్వు నన్ను మొక్కు, నేను నీకు అన్నీ కూడా ఇస్తా అంటాడు. ఈ రోజుల్లో అలా చూడంగానే ఫ్లాట్ పడిపోతున్నారు. అంటే దొంగ సర్టిఫికేట్ పెట్టుకో, దొంగ బ్యాంక్ అకౌంట్ పెట్టుకో, ఫారిన్కి పో, దొంగ ఎక్స్పీరియన్స్ పెట్టుకో, ఫేక్. అట్లనా, గ్రేట్. ఇంకా దానికి పాస్టర్ గారు ప్రార్థన చేయాలి. చాలామంది అట్లా వస్తారు, పోయి చేసేటేమో అన్ని దొంగ పనులు. ఓకే ఓకే ఓకే, ఎందుకంటే జీతం ఎక్కువ వస్తుంది కదా. మీరు పడిపోతారా? అలా ఏం దోచుకోబడతారు? జీవం దోచుకోబడుతుంది.
యేసుక్రీస్తు ప్రభునే అలా శోధించినప్పుడు మీరు నేను ఎంత వారం వదిలేస్తాడా? ఎస్పెషల్లీ యవనస్తులైన వారికి ఏం చెప్పబడిందంటే, మనం చద్దామండి. మొదట యవనస్తులైన వారు అందరు చదవండి, ఓకేనా? ఇది నేను చెప్పేది ఏదైతున్నదో యేసుక్రీస్తు ప్రభు చెప్పింది. మీరు కూల్గా ఉండొద్దు. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము మరి 8వ వచనమా? గర్జించు సింహం వలె అన్న వచనం ఎన్ని ఎక్కడున్నాయి?
మెలకువగా
5:8. ఓకే, అందరం తీద్దాం. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం.
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై, ఎలా ఉండాలంటేనండి, నిబ్బరమైన బుద్ధి గలవారు. నిబ్బరమైన అంటే సోబర్ మైండెడ్ అని ఉన్నది అనుకుంటున్నా. సోబర్ మైండెడ్ అంటే తృప్తి. ఇగో చాలామందికి వారికి సమృద్ధి అయిన జీవం ఎందుకు లేదంటే తృప్తి లేదు. తృప్తి లేదు జీవితంలో, తృప్తి లేనితనం. ఆదాము అవ్వలకి ఏమైనా కొద్దు ఉందా? అన్నీ ఇచ్చాడు కదా దేవుడు, కానీ ఏం లేదు, తృప్తి లేదు. ఆ ఒక్క పండే, ఇన్నున్నాయి కదా పండ్లు, ఇన్నున్నాయి కదా గార్డెన్లా, అవన్నిటిని వదిలేసి ఏం తినబుద్ధి అవుతుంది? ఆ పండే. మీరు కూడా యవనస్తులైన వారు జాగ్రత్తగా వినండి. అదే మన పరువు తీసేటిదే, మన పేరు పాడు చేసేటిదే, ఆ ఒక్కటే కావాలి వాళ్ళకి. చూడండి, ఏది కావాలంటే అలా పరువు తీసేటిది, అలా అలా ఒక జీవితం మీద ఒక నల్ల మచ్చ వేసేటిది. అన్నున్నాయి, ఏమైనా తినని లేలే, అది ఒక్కటే కావాలి. ఎన్నో అలా ఒక్కటి కావాలి అని ఉన్నది. తృప్తి లేనితనం. సూపర్ మైండెడ్ అంటే తృప్తి కలిగి ఉండటం అన్నమాట. దేవుడు ఇచ్చిన దాంట్లో నెమ్మదిగా ఉండడం. డైవర్ట్ చేస్తుంది లోక మహిమలు చూపించి, అగో చూడు వాళ్ళకి ఏమేమి ఉన్నాయో అవి చూడు అలాగేమే. నేనైతే ఈ మధ్యలో మా సహవాసంలో ఉన్న వారికి అయితే చెప్తున్నా, ఏమని చెప్తున్నా అంటే, ఈ ఇద్దరు ఇండ్లు తీసుకున్నారు. తీసుకుంటే అన్న మీటింగ్ పెడతా అన్నారు. మీటింగ్ పెట్టే అవసరం లేదన్న. ఎందుకన్నా అంటే నేను సేవకునిగా చూస్తూ ఉన్నా, ఈవెన్ ఇంటికి ఆ ఇల్లు ఇనాగ్రేషన్ అవుతుంది కదా, హౌస్ వార్మింగ్ సెరమనీ అంటారు. దానికి ఎవరినైనా పిలిచారు అనుకోండి, చర్చి వాళ్ళందరూ వస్తారు కదా, తింటారు, బాగానే ఉంటుంది. కానీ పాస్టర్ గారు ఒక్కొక్క రూము ఇనాగ్రేట్ చేసుకుంటూ పోతాడు, ఓకేనా, రిబ్బన్ కత్తిరించుకుంటూ పోతాడు. ఒక్కొక్క రూమ్లోకి పోగానే అందరు చూస్తారు, బాగుంది కదా ఇది. కిచెన్లోకి వస్తారు, అబ్బా మన ప్లాట్ఫామ్ కూడా ఇట్లనే ఉంటే చాలు కదా, క్యాబినెట్లు బాగున్నాయి కదా, కలర్ బాగా వేసిండ్రు కదా, మనకేమో లేని లేవు. పక్కకు పడుతున్నాడు, ఏమండి మన మళ్ళీ మన సంగతి ఏంది? నేనన్నా ఇవన్నీ స్టోరీస్ ఏమవుతున్నది అంటే ఎక్కడనైనా ఆడికి పోతే కూడా ఏమవుతున్నది, ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. నేనన్నా అలాంటి స్టార్ట్ చేసేటివి ఏం లేదు. ఎవరి వలన శోధనలు వస్తాయో వానికి శ్రమ అని ప్రభు చెప్పిండు. నీ వలన నువ్వు తీసుకొని అందరికీ శోధించినావు అనుకో, నీకు శ్రమ వస్తుంది అంటున్నా నేను. ఇది నేను చెప్తున్నా. సో నేను అంటున్నా, నువ్వు బాగానే తీసుకున్నావు, వాళ్ళకి తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది. 30 సంవత్సరాలు లోన్ కట్టాలి తెలుసా మీకు? ఆల్మోస్ట్ ఎంత అవుతున్నది అంటే అది 80 లక్షలకు తీసుకుంటే దాదాపు కోటి 60-70 లక్షలు కట్టవలసి వస్తుంది. సంబరానికి బాగానే తీసుకొని ఇనాగ్రేషన్ చేసుకుంటుంది, కానీ 30 సంవత్సరాలు కట్టేటప్పటికి నిమ్మకాయలు, అది చెరుకు రసం బండి ఉంటుంది చూడు, అందులో నుంచి చెరుకు రసం తీసి ఇట్లా ఇట్లా అని బెండి చేసేస్తాడు చూడు. ఆ 30 సంవత్సరాలు లోన్ కట్టేటప్పుడు సొప్ప మిగులుతుంది ఖాళీ. చాలామందికి అప్పుడు పరిచర్య చేయాలని ఉన్నది. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే లోక మహిమలు అలా చూపిస్తుంది. చూపిస్తుందా లేదా మీరు చెప్పండి? అలా భోంగానే అలా వస్తున్నాయా లేదా మీరు నాకు చెప్పండి? వస్తున్నాయి. అలా చూపిస్తుంది. ఇంకా అంతే, దొంగలించేస్తుంది. మనమేమో దాన్ని అరే అట్లనా అని. అది మా ఒక ఊరిలో ఒక సంఘటన జరిగింది. ఆ ఊరిలో ఏం చేసిందంటే ఒక కుక్క పోయి గాడిదని గడిచింది. ఆ గాడిద ఏం చేసిందంటే కుక్కలాగా మొరుగుతున్నది, ఎందుకంటే దానికి కుక్క గడిచింది, పిచ్చి కుక్క. ఇది అంతా కుక్కలాగా చేస్తుంది. అట్లా ఆ సాతానుడు కర్వంగానే వీళ్ళకి అన్ని సాతానులాగా చేస్తుంది. అది కావాలి, ఇది కావాలి, నేను గర్వం కావాలని. సో మీరు జాగ్రత్తగా ఉండండి. దొంగలింపబడుతుండ్రా, సూపర్ మైండెడ్గా ఉండండి, తృప్తిగా ఉండండి. ఎక్కడికి పోవాలనో ఎక్కడికి పోవద్దో ఒకసారి జాగ్రత్తగా చూసి. నేను చెప్పేది అంత మీకు మంచిగా అనిపించచ్చు, కానీ ఏది బెటరో తెలుసా? ఏది బెటర్ చెప్పండి? నేను ఇప్పుడు మనం చేద్దాం, ఓకేనా? లేకపోతే ఈ మార్క్, ఈ వచనంని టిక్ పెట్టుకోండి. మనము ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయంలో మళ్ళీ విందు జరుగు ఇంటికి పోవుట కంటే ప్రలాపించు వారి ఇంటికి పోవుట ఏందంట మేలు అని ఉందా లేదా ఒకసారి చూడండి. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయంలో
ఇంటికి పోవుట కంటే వారి ఇంటికి పోవుట మేలు.
ఎక్కడ పోవాలంటేనండి? ఉందా అలా అట్లనే? కానీ చాలామందికి పెళ్ళికి పోవాలంటే ఇష్టమా, లేకుంటే ఎవరైనా ప్రలాపించి ఎవరైనా సిక్కున్న వారింటికి పోవాలని ఇష్టమా? పోవాలి, అన్నీ వేసుకోవాలి, చూపెట్టాలి, ఏమేమి ఉన్నాయో, నలుగురిని శోధనలో పడేయాలి, నలుగురి నుంచి శోధనలు తెచ్చుకోవాలి కదా, చెప్పాలి, అయ్యో వాళ్ళేం పెట్టలే, వీరు చూడు ఎన్ని కర్రీలు పెట్టిండ్రు అని చెప్పాలి. సో ఇప్పటి నుంచి ఏం చేస్తారు మరి? జర గట్టిగా చెప్పండి. బెటర్ థింగ్స్ చేయడానికి ఇష్టమైతే లేదు మనకి. ప్లస్ విందు చేసినా కానీ ఏమవుతున్నది, అందరు పెద్ద పెద్దోళ్ళని పిలుస్తారు. నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, చర్చిలో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కార్డులు ఇవ్వాలి, ఎందుకంటే వీళ్ళ పరువు పోతుందని. గొప్ప వాళ్ళకి కార్డులు ఇచ్చుకున్నారు. చూస్తున్నా నేను వారి జీవితం కూడా ఏమవుతుందో, నేను అన్నీ చెప్పదలుచుకోలే, చూస్తున్నా నేను, ఎందుకంటే చూయించుకోవాలి కదా. మీరు జాగ్రత్తగా ఉండండి, చూస్ చేసుకోండి, ఎక్కడ పోవాలనో చూస్ చేసుకోండి. విందు జరుగుతుంది, అలా జరుగుతుంది, మీరు పోయి కుక్కను గాడిద కుక్క గరిచినట్టు మీకు గర్వగల సాతానుడు కరిస్తే అంతా వచ్చి అలాగనే చేస్తుంది. అది అలాగనే ఉండాలనుకుంటారు, అలాగనే డ్రెస్ కావాలనుకుంటారు, అలాగనే కొడతారు, అలాగనే కట్టుకోవాలనుకుంటున్నారు, అలాగనే చేయాలనుకుంటున్నారు. కానీ మీరు తృప్తిగా ఉండండి, లేకపోతే కొద్ది దోచుకోబడతాడు. ఐడియా ఉంది. సో మీరు నిబ్బరమైన బుద్ధి గలవారై మేలుకోగా ఎలా ఉండాలి? అలర్ట్గా ఉండాలి, మేలుకోగా. చాలామంది ఏమొచ్చినా, ఏం శోధనలు వచ్చినా, ఇల్లు దోచుకోబడతా ఉన్న జీవితంలో కష్ట నష్టాలు మస్తు పండుకుంటున్నారు, గురుగొడ్డు పండుకున్నట్టు. ఆత్మీయ జీవితంలో ఏం పట్టింపు లేదు. అలా మీరు ఉండకండి. ఓకే, మెలకువగా ఉండి
మెలకువగా ఉండుడి.
ఎందుకు అట్లా మెలకువగా ఉండమంటున్నాడు? తృప్తి కలిగి నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఎందుకు ఉండమంటున్నాడు? మీ విరోధి అయిన అపవాది ఆ గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని ఏం చేస్తా ఉన్నది? వెతుకుతూ తిరుగుతున్నాడు. ఎవరు దొరుకుతారు, ఎవరు దొరుకుతారు, ఎవరు దొరుకుతారు అని అలా వెతుకుతూ తిరుగుతూ ఉంటే, అలా క్యాషువల్గా జీవిస్తే వదిలేస్తుందా అండి? దొంగ దోచుకున్నట్టుకు వస్తున్నాడు. మీకు తెలుస్తుందా? మీ జీవితంలో మీ సంతోషంని, మీ సమాధానంని, మీ నెమ్మదిని అలా దోచుకోబడతా ఉండగా చూసుకుంటూ ఉన్నారు చాలామంది.
ఎందుకంటే సాతాను ఒక ట్రిక్ ఏంది? లోకమంతా అలా జీవించుకొని ఏం చేయాలి? ఒకరి సంతోషంని, ఒకరి సమాధానంని, ఒకరి నెమ్మదిని, విశ్రాంతిని దోచుకోవాలి. ఐడియా ఎలా దోచుకుంటాడంటే, నేను మా ఇంట్లో జరిగిన ఇంకొక సంఘటన చెప్తా. మా ఇంట్లో జరిగిన సంఘటనలు ఎక్కువ చెప్పిన. మధ్యాహ్నం ఒక సంఘటన చెప్పినా కదా, మా తాత డాక్టర్ ఉండే. ఇప్పుడు ఇంకొక సంఘటన చెప్తా, ఓకేనా? ఇవన్నీ చాలా మంచి సంఘటనలు. ఇవన్నీ దేవుడు నాకు నేర్పించాడు, అవి నేను మీకు నేర్పిస్తా ఉన్నా, ఓకేనా? మా హంటర్స్, మా జర పితరులందరూ జర భోజన ప్రియులు, హంటర్స్ కూడా. ఒక దినం హంటింగ్కి పోయి మరి జింక పిల్లని పట్టుకొచ్చుకున్నారు, చిన్న జింక పిల్లని. దాన్ని కోసుకొని తినలేక పెంచిండ్రు. పెంచితే ఏమైంది, దాన్ని మంచిగా పెరుగుతూ ఉన్నది. వీళ్ళు మరి మంచి కాయగూరలు, క్యారెట్స్ అలాంటివి అన్నీ వేసి దీన్ని పెంచుతూ ఉన్నారు. అందులో నుంచి ఒక్కతను దీనికి ఆ బియ్యపు మురుకు తీసుకొని వేస్తుండే. తెల్ల మురుకు ఉంటుందంట, ఓకేనా? వైట్ కలర్లు ఉంటుంది దాని బియ్యపు మురుకు అంటే ఏదో ఒక మురుకు, ఓకేనా? దాన్ని అది వచ్చి దాంతో ఆడుకొని ఆ మురుకు వేసుకొని పోతుండేనంట. అది రాగానే ఈ ఎంత అలవాటైపోయిందంటే దానికి జింకకి, ఆ రాగానే తోకు ఊపుకుంటూ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి అతనితో ఆడుకొని ఆ బియ్యపు మురుకు దొరికేది, అది తినేదంట. ఇట్లా వేసుకుంటూ వేసుకుంటా వీళ్ళు కూడా కేర్లెస్గా ఉన్నారు. ఆ రోజు వస్తుండు బియ్యపు మురుకు వేసుకొని పోతున్నాడు. ఒక దినం బియ్యపు మురుకుని ఏం చేసిండంటే దగ్గర వేయలే, దూరం నుంచి చూపెట్టిండు. బియ్యపు మురుకు ఇట్లా చూపెట్టగానే దీనికి తోకుపోయే అలవాటు ఉన్నది కదా, బియ్యపు మురుకు చూడంగానే తోకుప్పుకొని వాడిని వెనకెళ్ళిపోయింది. సీదా అంతా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏం తెలియదంటే అక్కడ ఆ ఊర్లో కసాయోడు అంటాడు, తీసుకుపోయి కటింగ్ చేసేసిండు. కానీ జింకకు తెలుసా ఏమి ఇడుచుకొని పోయింది? ఇంట్లో ఇంత ప్రేమతోటి క్యారెట్లు, క్యాబేజీలు అన్నీ వేస్తుంటే దాన్ని వదిలేసి ఆ కషాయాన్ని కనుక వెళ్ళిపోయింది. మీకు కూడా యవనస్తులైన వారికి ఇంట్లో మంచిగా అన్నం పెడతా ఉంటే, అన్నీ చేస్తూ ఉంటే ఎవరో ఒకరు మురికేస్తారు. మురికేయంగానే తోకు ఊపుకొని, ఓ మురికేశారు వాడు, ఎంత మంచోడు, ఏ మురుకులు వేస్తున్నాడు, ఇలాంటి మురుకు దొరుకుతుందా నాకు అని అనిపిస్తుంది మీకు. ఎందుకంటే నూనె వస్తువులు తింటే సస్తదని మురుకులేయరు. కానీ దోచుకునేవాడు ఏం చేస్తాడు? నువ్వెందుకు అవి తింటావు క్యారెట్లు పిచ్చి సీచి నేను మురికేస్తుందా?
అని తీసుకుపోయి ఏం చేస్తాడు? చెప్పండి, కట్ చేసేస్తాడు. సాతానుడు కూడా ఏం చేస్తాడు? ఆ ప్రభా నువ్వెందుకు తృప్తిగా ఉంటావు, అయ్యయ్యో సీసీసి అట్లుంటావా, ఇవన్నీ ఒక చెట్ల ఆడున్న చూడు అసలు చెట్టు, అది తినాలి, అది తింటే నువ్వు దేవుని అవుతావు కదా అలా. సో మీరు జాగ్రత్తగా ఉండండి. సాతానుడు అలా మురికేసేస్తాడు. యేసుక్రీస్తు ప్రభుకు తీసుకుపోయి శోధించిండు. దేనికి? కేవలము దోచుకోవడానికి. ఏది దోచుకోవడానికి? మీ జీవం దోచుకోవడానికి. యేసుక్రీస్తు ప్రభు ఇచ్చే జీవం దోచుకోవడానికి, సమృద్ధి అయిన జీవం మిమ్మల్ని హత్య చేయడానికి, మరి మిమ్మల్ని నాశనం చేయడానికి. ఏం చేపించి? మీతో పాపం చేపించి, లేనివి ఆశ చూపెట్టేసి, వేరే వాళ్ళ దగ్గర ఉన్నవి చూపించేసి, మిమ్మల్ని అలా శోధించేసి మీ సంతోషాన్ని, మీ సమాధానాన్ని, మీ నెమ్మదిని దోచుకుంటా ఉన్నాడు. మీరు గమనిస్తున్నారా? ఎందుకు మీ నెమ్మది దోచుకోబడుతున్నది మీకు తెలుస్తుందా? మీ సంతోషం దోచుకోబడుతుంది తెలుస్తుందా? మీరు గమనిస్తున్నారా? ఎందుకు నా జీవితంలో సంతోషం లేదు? ఎందుకు నా జీవితంలో సమాధానం లేదు? ఎందుకు నా జీవితంలో నెమ్మది లేదు, విశ్రాంతి లేదు? యేసుక్రీస్తు ప్రభు ఏమైనా మనకి, ఓహో నన్ను నమ్ముకుంటే నీ జీవితంలో నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు అని చెప్పాడా? నా సంతోషం మీకు ఇస్తా అన్నాడు, నా నెమ్మది, నా సమాధానం మీకు ఇస్తా అన్నాడు, జీవం ఇస్తా అంటా ఉన్నాడు, సమృద్ధి అయిన జీవం, విశ్రాంతిని ఇస్తా అంటా ఉన్నాడు. అలా సంతోషం, ఆనందం, విశ్రాంతి, సమృద్ధి అయిన జీవంని కొల్చే యేసుక్రీస్తు ప్రభు ని కొల్చే మనం మన జీవితంలో ఇవి లేకపోతే ఏం చేయబడుతున్నాం? దోచుకోబడుతున్నాం. దాన్ని మీరు గమనిస్తుండ్రా ఎందుకు లేదని? దానికి కారణం ఏందని? యేసుక్రీస్తు ప్రభు జీవాన్ని ఇస్తా అంటా ఉన్నాడు, సమృద్ధి అయిన జీవంని ఇస్తా అంటా ఉన్నాడు. అంటే సమృద్ధి అయిన జీవం అంటే సమృద్ధి అయిన సంతోషం, సమాధానం, నెమ్మది, విశ్రాంతి, సంతృప్తి.
ఆ జీవితం దానికి నేను సాక్షిని. నిజంగానే ఇవి ప్రభు నాకు ఇచ్చాడు. నాకు శోధనలు రావని కాదు, వేదనలు రావని కాదు, అనారోగ్యాలు రావని కాదు, కానీ వాటన్నిటిలో నే డైవర్ట్ కాను. ఎక్కడనో దోచుకోబడుతున్నానా చూసుకుంటా. మరి యేసుక్రీస్తు ప్రభు చెప్పింది ఏంటంటే, నేను ఇచ్చు నీళ్లు తాగువాడు ఎన్నటికీ దప్పిగొనడు అని చెప్పాడు. నిజంగా నేను ఇది సవాల్ చేసి నా జీవితంలో చెప్తున్నా, యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన నీళ్ళు తాగి, అంటే పరిశుద్ధాత్మని తాగి నేను దప్పికొనట్లేదు. మా ఇంట్లో అన్నీ ఉంటాయి, టీవీ కానీ నెట్ కానీ ఏది కానీ ఏం లేదు. యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన నీళ్ళు దేంట్లో డైవర్ట్ కాను ప్రభు, నేను దానికి సాక్షిని. అలాంటి జీవం ఇచ్చాడు నాకు. చాలామంది ముసలోళ్ళకు కూడా ఓ 20, 30, 40, 50 సంవత్సరాలని చర్చిపోయిండ్రు, కానీ ఆ టీవీ చూడకపోతే ఓ ఎంత కోపం వచ్చేస్తుందో, అట్లా డ్రెస్ కాకపోతే ఎంత కోపం వచ్చేస్తుందో, ఆ రుచి అన్నంలో టేస్ట్ లేకపోతే ఎంత కోపం వచ్చేస్తుందో. దోచుకోబడుతున్నారు. ఇంట్లో అన్నున్నాయి కానీ సమాధానం లేదు. ఎందుకు? ఒక రుచి కొరకు పెద్ద పొట్లాట అయిపోతున్నది. ఎక్కడికైనా తీసుకుపోకపోతే ఒక పెద్ద పొట్లాట అయిపోతున్నది తెలుసానండి. ఆడికి పోదామంటారు అంటే అరే తర్వాత నీకు ఎప్పుడు వేరే వాళ్ళ పనిలే స్టార్ట్. షాపింగ్కి పోవాలని, మండికి పోవాలని, టూర్లకు పోవాలని ఎన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి తెలుసా? మూడు పూటలు అన్నం ఉన్నది, వీళ్ళకేం ప్రాబ్లం లేదు. కానీ టూర్కి పోలేదని, ఆ మండిలో పోయి తినలేదని, అలాంటి డ్రెస్ కొనుక్కోలేదని పుట్లాటలు అయిపోతున్నాయి. దోచుకోబడతా ఉన్నారు, తెలియట్లేదు. సమృద్ధి అయిన జీవం లేదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మీ సమాధానం దోచుకోబడుతుందా? మీ సంతోషం, మీ నెమ్మది, మీ విశ్రాంతి, సమృద్ధి అయిన జీవంని మెల్లంగా అట్లా డైవర్ట్ చేసి దోచుకుంటున్నాడు. మీకు తెలుస్తుందా ఎందుకు లేదని? లేకపోతే యేసుక్రీస్తు ప్రభుని ఆరాధించే మన జీవితాలలో ఎందుకు లేదు ఆ సమృద్ధి అయిన జీవితం? సమృద్ధి అయిన జీవం అంటా ఉన్నాడు, అబండెంట్ లైఫ్ ఇంగ్లీష్లో. సో అట్టి జీవం ప్రభు ఇస్తా అంటే మనం దాంట్లో నుంచి డైవర్ట్ అయిపోయి సాతానుడు జీవించే శరీరాశ, నేత్రాశ, లోకమహిమల వైపు పరిగెత్తుకుంటూ ఎస్ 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 నాకు ఇవి కావాలి అంటే నీకేం దొంగలించబడుతున్నది? మురికేస్తున్నాడు నీకు తీసుకుపోయి కట్టింగ్ చేయనికి.
లాస్ట్కి ఏం చేస్తాడు? పాపం చేపియడానికి ప్రేరేపిస్తాడు. అప్పుడు పాపం వలన వచ్చే జీతం ఏమవుతుంది? మరణం. మళ్ళీ దాని తర్వాత నాశనం అంటే ఏంటంటే ఇంకా అది రెండో మరణం అన్నమాట. జీవితమే పాడైపోతుంది. మీరు గమనిస్తున్నారా? మరి నిబ్బరమైన బుద్ధి గలవారై మేలుకగా ఉండుడి, ఎందుకంటే మీ విరోధి అయిన సాతానుడు ఎవరిని మింగుదురా అని గర్జించు సింహం వలె ఎదురు చూస్తూ ఉన్నాడంట. ఎవరైనా కానీ అలా దొరుకుతారా వాళ్ళని మింగేద్దామని. మీకు తెలుస్తుందా? అలర్ట్కున్నారా? ఒకవేళ లేకపోతే మనం అలర్ట్గా ఉందాం, మేలుకగా ఉందాం. చూడండి, మరి ప్రభుని అడగండి, ప్రభా ఎవ్వరు కూడా మీరిచ్చే జీవంలో నుండి నేను డైవర్ట్ కాకూడదు. ఎందుకంటే జీవవృక్ష ఫలం ఉన్నది, దాన్ని తిందామన్న ఆశ లేదు. కానీ సాతానుడు జీవించే ఆ చెట్టు, మరణం పొందే ఆ చెట్టుని తినాలని ఉంటా ఉన్నారు. సో ఎవరికైనా కానీ నీతి నిమిత్తము ఆకలి దప్పులు కలిగి ఉంటే వారు ఏం చేయబడతారు? మీకు అలాంటి ఆకలి దప్పులు ఉంటే ప్రభు తృప్తిపరుస్తాడు, మీకు జీవం ఇస్తాడు. సో మనం ప్రార్థన చేసుకుందాం, ప్రభా మేము డైవర్ట్ కాకుండా, ప్రభా మా సమాధానాన్ని, నెమ్మదిని, విశ్రాంతిని దోచుకునే ఆ దొంగ, ఆ గర్జించు సింహము, ఆ ఆది సర్పం మమ్మల్ని కాటేయకుండా, మరి మేము డైవర్ట్ కాకుండా ప్రభా మీరు మాకు సహాయం దయచేయండి అని మనం ప్రార్థించుకుందాం. మనం అందరం లేచి నిలబడి ప్రార్థించుకుందామండి.